జలగం ప్రసాదరావు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రాజకీయ నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరపున సత్తుపల్లి శాసనసభ నియోజకవర్గం నుండి పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలలో జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు ఎన్నికయ్యాడు. పంచాయత్ రాజ్ మంత్రిగా పనిచేశాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు పెద్ద కుమారుడు. జననం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఐదో ముఖ్యమంత్రి జలగం వెంగళరావు దంపతులకు ఖమ్మంలో ప్రసాదరావు జన్మించాడు. రాజకీయ జీవితం. కాంగ్రెస్ పార్టీతో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ప్రసాదరావు తన తండ్రి ప్రాతినిధ్యం వహించిన సత్తుపల్లి నియోజకవర్గం నుండి రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో ఆరు వేల రెండు వందల పదహారు ఓట్లు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఆరు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీతో తుమ్మల నాగేశ్వరరావుపై గెలుపొందాడు. నేదురుమల్లి జనార్దనరెడ్డి మంత్రివర్గంలో చిన్న తరహా పరిశ్రమలు, పంచాయత్ రాజ్ మంత్రిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో తుమ్మల నాగేశ్వరరావు చేతిలో ఏడు వేల ఐదు వందల తొంభై నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సాధారణ ఎన్నికల్లో ఖమ్మం ఎంపీగా పోటీ చేసేందుకు దరఖాస్తు చేసుకున్న ప్రసాదరావుకు కాంగ్రెస్ అధిష్టానం టికెట్ ఇవ్వకుండా ఖమ్మం కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా గారపాటి రేణుకాచౌదరి, సత్తుపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా పొంగులేటి సుధాకర్ రెడ్డిలను ప్రకటించింది. సుధాకర్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశాడనే కారణంతో పార్టీ వ్యవహారాల నుంచి ఆరేళ్లపాటు బహిష్కరణకు గురయ్యాడు. రెండు వేల పద్దెనిమిది నవంబరులో ఆ సస్పెన్షన్ను ఎత్తివేస్తున్నట్లు కాంగ్రెస్ ప్రకటించింది. కాని రెండు వేల పద్దెనిమిది నవంబరు మూడున టీఆర్ఎస్ పార్టీలో చేరాడు. ఎన్నికల గణాంకాలు. సంవత్సరం నియోజకవర్గం ఓట్లు ఫలితం. పంతొమ్మిది వందల ఎనభై మూడు సత్తుపల్లి యాభై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం గెలుపు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నలభై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది శాతం గెలుపు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం ఓటమి.